pithapuram
ప్రజలకి మంచి పరిపాలన అందించిన జగన్మోహన్ రెడ్డి గారు మా వెనకున్నారు. తప్పకుండా సాధిస్తాం, మేము విజయం సాధిస్తాం.
ఎన్నికలకు ఇంకొద్ది రోజులే సమయం ఉన్న తరుణంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయి.
ఉదయం ఎంపీ క్యాండిడేట్గా పంపిస్తాను. నా నా ఎసరు పెట్టవు కదా భవిష్యత్తులో.
ఇందులో భాగంగా ఎత్తులు పై ఎత్తులేస్తూ వైసీపీ వ్యూహాత్మకంగా ముందుకెళ్తోంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ టార్గెట్గా పావులు కదుపుతోంది.
ఇడ్లీ తినాలంటే సాంబార్ కావాలి, ఆ పూరి తినాలంటే ఆలో కుర్మా కావాలి, ఆ ఆంధ్రప్రదేశ్ అడుక్కు తినాలంటే జగనే కావాలి.
ఏపీలోని అన్ని నియోజకవర్గాల్లో ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా pithapuram నియోజకవర్గం గురించే చర్చ సాగుతోంది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వచ్చే ఎన్నికల్లో pithapuram నుంచి పోటీ చేస్తారని ప్రకటించారు. దీంతో pithapuram నియోజకవర్గం ఏపీ రాజకీయాలలో ఒక్కసారిగా హాట్ టాపిక్గా మారింది. గత ఎన్నికల్లో పోటీ చేసిన రెండు చోట్ల ఓడిపోయిన పవన్ కళ్యాణ్ వచ్చే ఎన్నికల్లో ఎలాగైనా గెలిచి చట్టసభల్లో అడుగు పెట్టాలని ప్రయత్నిస్తున్నారు. కూటమి తన గెలుపుకు కలిసి వస్తుందని పవన్ కళ్యాణ్ లెక్కలు వేసుకుంటున్నారు. ఇదే సమయంలో అధికార వైసీపీ కూడా మరోసారి పవన్ను ఓడించి ఆయనకు రాజకీయంగా చెక్ పెట్టాలని భావిస్తోంది. పవన్ను ఓడించడానికి తమ దగ్గరున్న అన్ని అస్త్రాలను బయటకు తీస్తోంది అధికార పార్టీ. పిఠాపురంలో పవన్ని ఓడించేందుకు వైసీపీ వ్యూహాలు రచిస్తుంది. వచ్చే ఎన్నికల్లో పిఠాపురంలో గెలిపే లక్ష్యంగా వైసీపీ అధినేత పావులు కదుపుతున్నారు. దీనిలో భాగంగా pithapuram ప్రస్తుత ఎమ్మెల్యే పెండెం దొరబాబును క్యాంపు కార్యాలయానికి పిలిచి మాట్లాడిన సీఎం జగన్ ఆయనకు పలు కీలక సూచనలు చేశారు. అభ్యర్థుల మార్పుల్లో భాగంగా పెండెం దొరబాబుకు ఈ ఎన్నికల్లో టికెట్ కేటాయించలేదు. దీంతో గురువారం పెండెం దొరబాబుతో చర్చించిన జగన్ పిఠాపురంలో గెలిపే లక్ష్యంగా పనిచేయాలని సూచించారు. pithapuram అభ్యర్థి వంగ గీత వర్గంతో సమన్వయంతో కలిసి పనిచేసి నియోజకవర్గంలో వైసీపీ జెండా ఎగరవేయాలన్నారు. అధికారంలోకి రాగానే ఎమ్మెల్సీ పదవి ఇస్తానని పెండెం దొరబాబుకు సీఎం జగన్ హామీ ఇచ్చారు. దీంతో ఆయన వంగ గీత గెలుపు కోసం పనిచేస్తానని ప్రకటించారు. ఇప్పటికే నియోజకవర్గ బాధ్యతలను ముద్రగడ, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిలు పర్యవేక్షిస్తున్నారు. తాజాగా ఎంపీ మిథున్ రెడ్డికి సైతం pithapuram ప్రత్యేక బాధ్యతలను సీఎం జగన్ అప్పగించారు. మిథున్ రెడ్డి ఎన్నికల స్ట్రాటజీలు, ఆయన ప్రణాళికలు వేరుగా ఉంటాయి. మిథున్ రెడ్డి ఎంట్రీతో పిఠాపురంలో పొలిటికల్ హీట్ మరింత పెరిగింది. మరోవైపు జనసేనకు టీడీపీ నుంచి అనుకున్నంత స్థాయిలో మద్దతు లభించడం లేదు. దీంతో పిఠాపురంలో లెక్కలు మారడం ఖాయమని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. పిఠాపురంలో పవన్ ఓడించడానికి జగన్ తన సైన్యం మొత్తాన్ని రంగంలోకి దింపుతున్నారు. పిఠాపురంలో పవన్ ఓడిస్తే దాని ప్రభావం రాష్ట్రం మొత్తం ఉంటుందని సీఎం జగన్ భావిస్తున్నారు. దీంతో పవన్ ఓటమే లక్ష్యంగా పిఠాపురంలో ప్రణాళికలు రచిస్తున్నారు. మరి పవన్ను ఓడించడానికి అధికార పార్టీ అమలు చేస్తున్న వ్యూహాలు ఎంతవరకు ఫలిస్తాయో వెయిట్ చేయాల్సిందే.